ప్రజానాయకుడు బడేటి బుజ్జి అన్న ఆశయ సాధనకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంగా ముందడుగు వేస్తున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని మనసారా కోరుకుంటూ మీ టీడీపీ మైనారిటీ సెల్ ఏలూరు జిల్లా కార్యదర్శి అబ్దుల్ సర్దార్, ఏలూరు నగర మాజీ కోఆప్షన్ సభ్యులు షమ్లా బేగం. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీని పటిష్టం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మీ తియ్యాల రవిప్రసాద్, కిల్లి జ్యోతి, నొడగాని సురేష్, మేడపల్లి యేసు, శంకాబత్తుల సతీష్, చలపరెడ్డి వెంకట్రావు. రాజకీయ రంగంలో రాణిస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై పోరాడుతూ తెలుగుదేశం పార్టీ జెండాను భుజస్కంధాలపై మోస్తున్న మా అన్న బడేటి చంటి ప్రజాక్షేత్రంలో ఘన విజయం సాధించి ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు. నాయుడు సోము శారద, 37వ డివిజన్ కార్పొరేటర్, ఏలూరు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీని పటిష్టం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మరియు అందరూ బాగుండాలి, అందరి మనసుల్లో ఉండాలి అని కోరుకుంటూ మీ Vegi Prasad, TNTUC district president, Vegi Siddhu, Eluru TNSF town president. జై వాసవి నామస్మరణతో రామకోటి ప్రాంగణం మారుమోగింది. వాసవి మాత ఆత్మార్పణ దినం సందర్భంగా ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆరాధనా మహోత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అమ్మవారికి లక్ష పసుపు కుంకుమార్చనలు చేశారు. అమ్మవారికి నిర్వహించిన ప్రత్యేక పూజలు ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని పాల్గొన్నారు. రామకోటి ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
అడ్డం ఏంటో ఒక్కసారి కార్లకు మీరందరూ కూడా ఇలాగే కోటి కుంకుమార్చనకు కూడా పుస్తకాలు వస్తున్నాయి.
ధ్రువంతే రాజా
కొత్త కొత్త పేర్లు ఉంటుంటాయి కొన్ని కొన్ని, ఏంటో తెలియక కొన్ని కొన్ని పుస్తకాలు మనం పక్కన పెట్టేస్తాం.
మహాగణాధిపతయ ఇదం నమః. పసుపు కొమ్ములతో అర్చనా కార్యక్రమం పూర్తయింది. ఇక్కడ వేదిక మీద ధూపమాగ్రాపయామి సాక్షాత్ ప్రత్యక్ష దేవందరు.
సహస్రాణి క్రియంతే పరమేశ్వరి మహాకాళి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈ రోజు వాసవి అమ్మవారి ఆత్మాహుతి దినం సందర్భంగా రామకోటలో 1,00,000 పసుపు కుంకుమలతో నోము జరుగుతుంది. అందరూ పాల్గొని అందరూ ఇది చేశారు కాబట్టి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం. ఈ పవిత్రమైన రోజు మా 102 మంది గోత్రికులైనటువంటి మా పెద్దలందరూ కూడా అమ్మవారితో పాటు ఆత్మాహుతి అయినటువంటిది ఈ రోజు ఈ శుభదినం. ఈ వారందరూ కూడా ఆత్మాహుతి అయ్యి మోక్షాన్ని పొందారు. మా కుల పెద్దలు, మా యొక్క వంశస్థులందరూ కూడా 102 మంది కూడా వాళ్ళందరూ కూడా మోక్షాన్ని పొందినటువంటి రోజుని అమ్మవారిని ఆ మాత అమ్మవారితో పాటు ఆత్మాహుతి 102 మంది గోత్రికుల పెద్దలను స్మరించుకుంటూ అమ్మవారిని ఆరాధన చేస్తూ ఏలూరులో గత 9 సంవత్సరాలుగా అమ్మవారి ఆరాధనోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లో భాగంగా ఈరోజు రామకోటి ప్రాంగణంలో ప్రతి సంవత్సరము ఏదో ఒక విధంగా అమ్మవారిని కొలవడానికి వివిధ రకాలైనటువంటి పూజా విధానాలతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు 1,00,000 పసుపు కొమ్ములతో అమ్మవారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అమ్మవారికి 1,00,000 పసుపు అన్నది మనకి అందరికీ కూడా మొదటగా ఉపయోగించేటటువంటి అందరూ కూడా వాడాలి, అందరూ కూడా వాడాలనే ఉద్దేశంతో అమ్మవారికి పవిత్రమైనటువంటి ఈ పసుపుని కొమ్ముల్ని అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు పుస్తకాలు మీ దగ్గరికి వస్తున్నాయి, అవనివ్వండి, పుస్తకాలు మీ దగ్గరికి వస్తున్నాయి. అది కుటుంబ సమేతంగా ఎవరైనా.
ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఏలూరు అర్బన్ జిల్లా మరియు ఆరాధన కమిటీ వారు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ 102 మందితోటి 1,00,000 పసుపు కొమ్ముల పూజ అమ్మవారికి చేస్తున్నారండి. 102 మంది గోత్రాలు కలవాలన్న ఉద్దేశంతో రవి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కావున అందరూ అన్ని గోత్రాలు మ్యాక్సిమం చాలా గోత్రాలు కలిసినాయండి. గోత్రానికి ఒకళ్ళకి చొప్పున ఇచ్చారు. అన్నీ నాకు తెలిసి చాలా ఎక్కువ గోత్రాలు కలిసినాయి. ఎక్కడో 1-2 గోత్రాలు మట్టుకి తెలియని మట్టుకి కలవలేదు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఈ కమిటీ కొత్తది ఏర్పడ్డాక జయబాబు గారు మరియు రవి గారు ఈ మొదటి కార్యక్రమాన్ని ఇలా నిర్వర్తించినందుకు చాలా సంతోషిస్తున్నానండి.